High court website hack. Telangana హైకోర్టుకు సంబంధించి వెబ్సైట్ హ్యాక్ అవడం అయితే జరిగిందనమాట. సో కనీ విని ఎరగని రీతిలో చరిత్రలో మొదటిసారి తెలంగాణకు సంబంధించిన హైకోర్టు జ్యుడిషియల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అటువంటి జ్యుడిషియల్కి సంబంధించి వెబ్సైట్ అనేది హ్యాక్ అవ్వడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. తెలంగాణ హైకోర్టు వెబ్సైట్ హ్యాకింగ్ అయితే గురైంది. ఆర్డర్ కాపీలు డౌన్లోడ్ చేస్తూ ఉంటే ఆన్లైన్ బెట్టింగ్ సైట్ కనిపిస్తూ ఉందన్నమాట. పీడిఎఫ్ ఫైల్స్కు బదులు బీడీజీ స్లాట్ అనే సెట్టింగ్ సైట్ అయితే మనకి బెట్టింగ్ సైట్ కనబడుతూ ఉంది. ఈ విషయంపై హైకోర్టు రిజిస్టర్ పోలీసులు ఫిర్యాదు అయితే చేశారు. దీనిపై కేసు నమోదు చేసి సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ హైకోర్టు సంబంధించి వెబ్సైట్ని ఎందుకు హ్యాక్ చేశారు, ఏంటి అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించి వివరాలు అయితే తెలియరావాల్సి అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే మనకి ఈ విధంగా కొంతవరకు ప్రమాదాన్ని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్ అనమాట, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు తాజా సమాచారం అయితే అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.